మీరు పోటీ పరీక్షలకు సంసిద్ధం అవుతున్నారా? State service, U P S C, D S C, police exams, S S C, R R B, banking, NET, C A, GATE, EAMCET, software courses, E T C. పోటీ పరీక్ష ఏదైనా సరే ఏకైక గమ్యం DANVI'S READING ROOM. ఇంట్లో, హాస్టల్లో, రూమ్లో ప్రశాంతంగా ఏకాంతంగా చదవలేకపోతున్నారా? అయితే రండి, మా DANVI'S READING ROOMలో చదువుకుందాం. ఇప్పుడు మన పెందుర్తిలో అతి తక్కువ ధరల్లో అన్ని సౌకర్యాలతో non A C thirteen hundred, A C eighteen హండ్రెడ్తో మీరు కాంటాక్ట్ చేయవలసిన number nine four nine two zero two five two four eight.
ఇక్కడ మన DANVI'S READING ROOMలో ముఖ్యంగా మన రూరల్ స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కానీ, ఎంసెట్, అలాగే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ లైక్ ఐఐటి, నీట్ వీటికి ప్రిపేర్ అవుతున్నారో ఈ స్టూడెంట్స్ అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రీడింగ్ రూమ్ని ఇక్కడ మనం పెట్టడం జరిగింది. మెయిన్లీ మన రూరల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంటి దగ్గర ప్రశాంతంగా చదువుకోవడానికి కొన్ని పరిస్థితులు సహకరించవు మనకి. ఎలాంటి ఇంట్లో ఏ ఒక పనులు ఉండడం, లేకపోతే పెళ్ళైన వారైతే పిల్లలు.